అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో 40వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల ముగింపు కార్యక్రమం నెల్లూరులోని డీఎంహెచ్‌వో కార్యాలయం సమావేశ మందిరంలో ఘనంగా జరిగింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వి సుజాత ఆధ్వర్యంలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ ప్రోగ్రాం మేనేజర్ డాక్టర్ సర్వానీల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నేత్రదానం చేయడంలో ప్రజలను, దాతలను చైతన్యం చేయడంలో కృషి చేసిన వారిని డీఎంహెచ్‌వో ఘనంగా సత్కరించారు. ఇందులో ముఖ్యంగా నేత్రదాన ప్రోత్సాహకర్త బయ్యా ప్రసాద్ 900కు పైగా కార్నియాలను సేకరించి నేత్రదాన నిధికి అందజేయడంలో కృషి చేయడంతో ఆయన్ను ప్రత్యేకంగా అభినందించారు. జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా సుజాత, పలువురు అధికారులు మాట్లాడారు. నేత్రదానం ప్రయోజనాలను వివరించారు. నేత్రదానం వల్ల చూపులేని వారి జీవితాల్లో వెలుగులు నింపడమేనన్నారు.
ఈ ప్రోగ్రాంకు వచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు. ఇక ఈ ప్రోగ్రాంని మన మేడం గారికి అప్పచెప్తున్నాం.
గురుర్దేవో మహేశ్వరః.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డీఎంహెచ్‌వో గారు, మరి మన district blindness control society vice chairman గారు సుజాత మేడం గారిలోనే మేము ఇది ప్లాన్ చేశాము. కానీ మేము చెప్పగానే అందరూ విచ్చేసిన మోటివేటర్స్ అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నర్సింగ్ కాలేజెస్లో, పిహెచ్సిలో, స్కూల్స్లో విజయవంతంగా చేస్తున్నటువంటి మా ఆప్థాల్మిక్ ఆఫీసర్స్ అందరూ
నేత్రదాన పక్షోత్సవాల కార్యక్రమంలో లాస్ట్ మంత్ ఆగస్ట్ 25 నుంచి సెప్టెంబర్ 8 అంతా తీసేస్తారేమో అనుకుంటారు. లేదు, కార్నియా ఒకటే అన్నది మీరు కొంచెం వాళ్ళలో అవగాహన కల్పిస్తే.
Thank you madam.
సభాధ్యక్షులు, సభను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మన జిల్లా సంబంధించినటువంటి programme manager doctor Sharvani madam గారికి.
Thank you madam. చాలా thanks sir, చాలా thanks పిలవగానే వచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు.
అటు కూడా ఇటు రా, అటు కూడా ఇటు. ఇసు ఇటు పక్క రా.
వస్తున్నారా?
వచ్చినారా?
అందరికీ నమస్కారము. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో 40వ జాతీయ అంధత్వ నివారణ పక్షోత్సవాల ముగింపు కార్యక్రమంగా డీఎంహెచ్‌వో కార్యాలయం నందు ఈరోజు ఫెలిసిటేషన్ ప్రోగ్రాము అరేంజ్ చేస్తున్నాము. ఇది మనకు మెయిన్గా మన జిల్లాలో అందరికీ అవగాహన ప్రతి ఆసుపత్రిలోనూ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోను, పట్టణ ఆరోగ్య కేంద్రంలోను, పాఠశాలల్లోనూ మన పారామెడికల్ ఆఫ్థాల్మిక్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళ ప్రజల్లో అవగాహన తీసుకొచ్చారు. ఇదేమంటే మెయిన్గా నేత్రదానము వలన మరణించిన వారు నేత్రాల దానం చేసినందువలన ఒక వ్యక్తి వలన ఇద్దరి జీవితాలలో వెలుగు నింపబడుతుంది అన్న కాన్సెప్ట్ మీద ఒకటి చేస్తున్నాము అంత అవగాహన. ఇది ఏమంటే అందరూ ఏ డయాబెటీస్ ఉన్నా, రక్తపోటు, షుగర్ వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఇవ్వచ్చు. అందరు కూడా కార్నియా ఒక్కటే మనకు ప్రజల్లో మెయిన్గా అపోహ ఏమంటే కనుగుడ్డు మొత్తం తీసేస్తారన్న అపోహ ఉంది. అలా కాకుండా ఓన్లీ కార్నియా మాత్రమే డొనేట్ చేస్తాము, డొనేట్ చేస్తారు వాళ్ళు. ఇది మెయిన్గా అపోహ అందరినీ తొలగించాలని ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మెయిన్గా ఇది కార్యక్రమంలో అందరూ కూడా కార్నియాని డొనేట్ చేయడానికి మరణించిన వ్యక్తులు ముందుకు రావాలి. వాళ్ళు చనిపోయిన 6 నుంచి 8 గంటల లోపల కార్నియా డొనేట్ చేయబడుతుంది. మెయిన్గా ఇది అవగాహన కార్యక్రమాలకే ఇప్పుడంతా చేస్తున్నాం, ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.
నమస్కారం. ఈరోజు 40వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు ముగింపు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈరోజు మన మోటివేటర్స్ అందరికీ సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఇది మోటివేటర్స్ లేకపోతే మోటివేషన్ అయ్యే ప్రోగ్రాం కాదు. ఈ 15 రోజులు మెయిన్గా మోటివేషన్ ప్రోగ్రామ్కే మేము ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చాము. ఎక్కువ స్కూళ్ళల్లో, హాస్పిటల్లో, నర్సింగ్ కాలేజెస్లో, మార్చరీల దగ్గర, అన్నిటి దగ్గర మోటివేషన్ చేశాము. ఎందుకంటే మెయిన్గా జనాలలో ఒక అపోహ ఉంది, మొత్తము నేత్రదానం అంటే కన్నంతా తీసేస్తారని. కన్ను మొత్తం తీయము, ఓన్లీ నల్లగుడ్డు, నల్లగుడ్డు అంటే కార్నియా అంటాం. కార్నియా మాత్రమే, ఒక కాంటాక్ట్ లెన్స్ లాగా ఉండేటువంటి కార్నియా మాత్రమే తీసుకుంటాము. తీసుకున్న తర్వాత వెంటనే అందరికీ డౌట్ వస్తుంది, అట్లాగే వదిలేస్తారు మళ్ళా మా యొక్క చనిపోయిన వారు వికారంగా తయారవుతారు. ఇది అపోహ మాత్రమే. దాని ప్లేస్లో మేము ఆర్టిఫిషియల్ కార్నియా అనేది పెట్టేసి కళ్ళు మూస్తాం కాబట్టి ఇంకా ఎవరికి తెలియదు, ఇచ్చినట్టు తెలియదు, తీసుకున్నట్టు తెలియదు. కాబట్టి ఇది అందరూ ప్రోత్సహించండి. ఇది అన్ని జబ్బులు ఉండే వాళ్ళు కూడా ఇవ్వచ్చు. మేడం చెప్పినట్టు బీపీ, షుగర్లు అలాంటివేమీ దీనికి సంబంధం లే. మెయిన్గా అంటే వైరల్ ఇన్ఫెక్షన్లు, HIV, hepatitis B, hepatitis C, తర్వాత ర్యాబిస్, కరోనా వైరస్, ఇలాంటి వాటితో బాధపడేవారు ఇవ్వకూడదు. కొన్ని రకాలైన కళ్ళ క్యాన్సర్లు, రెటినోబ్లాస్టోమా అంటారు, అలాంటి వాళ్ళు, సెప్టిసీమియా వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ఇవ్వకూడదు. కానీ చిన్న పెద్ద ఇవ్వచ్చు, ఆడా మగ ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. యాక్సిడెంట్లో చనిపోయినా ఇవ్వచ్చు, మామూలు జనన మరణాల్లో మామూలు మరణం సంభవించినా ఇవ్వచ్చు. వృద్ధ బాగా వయసు మీద పడిన వృద్ధులు కూడా ఇవ్వచ్చు. దీనికి ఏమీ ఆటంకం ఏం లేదు. దీన్ని మా టెక్నీషియన్లు జాగ్రత్తగా తీసుకొని భద్రపరిచి I bank పంపిస్తారు. అక్కడ డిఫరెంట్ టెస్టులు జరుగుతాయి. ఇది బాగుంది, ఈ టిష్యూని మనం ఇస్తే కన్ను చూపు వస్తుంది అనుకున్న వాళ్ళకి, ఎవరైతే లైన్లో వెయిటింగ్లో ఉన్నారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటా ఇస్తారు. ఇది మొత్తము జీరో కాస్ట్, తీసుకునేదానికి కానీ ఇచ్చేదానికి కానీ ఏ విధమైనటువంటి ఖర్చు జరగని ప్రోగ్రాము. దీనికి మెయిన్గా ఏంటంటే మేము చెప్పేది, ఒకరు కానీ కళ్ళు దానం చేస్తే ఇద్దరికి చూపు వస్తుంది కాబట్టి ఇద్దరి జీవితాలు బాగుంటాయి. సర్వేంద్రియానం నయనం ప్రధానం అనే ప్రకారంగా అందరూ కళ్ళతో చూస్తారు కాబట్టి ఇది గొప్ప కార్యక్రమం. మరణించిన తర్వాత మాత్రమే చేసే కార్యక్రమం కాబట్టి అందరూ మోటివేట్ చేయాలి, ఇళ్లలో వాళ్ళందరికీ తెలియాలని కోరుకుంటున్నాము. దీన్ని సొసైటీలో ఇంకా బాగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.